ओम महागणाधिपत नम ओं गुर्भ्यो नम ओं श्रीमात्रे नरुणा करुतरंगिताक्षी दुतपाशाकुशपुष्पाणचापा अनी मदिभिरावृता मयूक अहम विभा श्रीमात्रे प्रेक्षक की आललतांबिकावि अनुग्रह पिपूर्ण कल स्फूर्ति को मनमु చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే మాకు ముఖ్యంగా జాగ్రత్త చెప్పండి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి ఈ ముఖ్యంగా ఏమి చెప్పండి అదృష్టం ఎలాగో కలిసి వస్తుంది బాగా కలిసి వచ్చేలాగో వస్తాయి మీరు చెప్పేసారు ఆల్రెడీ వేటి వల్ల కలిసి వస్తున్నాయి కాకపోతే మెయిన్గా జాగ్రత్త చెప్పండి అని అడుగుతున్నారు అయితే ఇక్కడ ఒక్కొక్క రాశిని బట్టి ఒక్కొక్క లగ్నాన్ని బట్టి పాపగ్రహాలు ఎలా ఉన్నాయి శుభగ్రహాలు ఎలా ఉన్నాయి దాని మీద శుభ ఫలితాలు జాగ్రత్తలు చెప్పడం జరుగుతుంది అయితే ఈ యొక్క అంశాలని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం అయితే చాలామంది మనకి నడుస్తున్న మహాదశ లేకపోతే మనకు ఉన్నటువంటి కొన్ని కొన్ని కాంబినేషన్స్ని బట్టి ఎటువంటి సమయాల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని కూడా అడుగుతూ ఉంటారు నేను ఒకటే చెప్తాను మనకి జన్మజాతకం నుంచి లగ్నం నుంచి పన్నెండవ స్థానం వరకు పన్నెండు భావములు అంటారు అంటే ఒక్కొక్క భావం ఒక్కొక్క ఆ విషయం ట్రిగర్ అవుతూ ఉంటుంది అది నెగిటివ్ ట్రిగర్ అవుతుందా పాజిటివ్ ట్రిగర్ అవుతుందా అని ఎలా తెలుసుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మహాదశ అంతర్దశ గుర్తుపెట్టుకోండి ఈ మహాదశ అంతర్దశ ఏదైతే ఉందో ఇది శుభగ్రహాలైతే కొంచెం శుభంగా ఉంటూ ఉంటుంది పాపగ్రహాలు అయితే కొంచెం తీవ్రంగా ఉంటుంది పాపగ్రహాలంటే ఏంటి రాహు కుజుడు శని కేతువు నీచబడినటువంటి రవి నీచబడినటువంటి ఏ గ్రహమైనా శుభగ్రహాలు సహజ శుభగ్రహాలు ఏంటి ఇప్పుడు లగ్నానికి పాపలు శుభులు ఉంటారు సహజ పాప శుభగ్రహ ఫలితాలు ఇచ్చేవి ఉంటాయి సహజంగా ఉండేటువంటి శుభగ్రహాలు అంటే శుక్రుడు గురువు బుధుడు చంద్రుడు వీళ్ళందరూ సహజంగా శుభగ్రహాలు అయితే ఇక్కడ ఏంటంటే మీరు నేచురల్గా అంటే ఆధిపత్య పాపి సహజ పాపులు ఇద్దరు ఉంటారు ఆధిపత్య పాపి అక్కడ శుభగ్రహమైన పాప ఫలితం ఇస్తుంది ఇక్కడ ఏంటంటే మీరు జన్మజాతకంలో మీ మహాదశ అంతర్దశల్లో అసలు మీకు కలిగేటువంటి ఫలితం ఏంటో తెలుసుకోండి ఒకవేళ అవి ఏమీ నాకు తెలియవండి కానీ సంథింగ్ బ్యాడ్ నడుస్తుంది అన్నప్పుడు మీకు ఏ దశ అయితే నడుస్తుందో ఆ దశానాథుడు ఎవరితో కలిసి ఉన్నాడో లేదా ఏ అంతర్దశ లేదా భుక్తి అంటాం ఏ భుక్తినాథుడు ఏ ఏ గ్రహంతో కలిసి ఉన్నాడో వాళ్ళకి దానం ఇవ్వండి చాలా సింపుల్గా బయటపడతారు అలాగే మనకి నడుస్తున్న మహాదశను బట్టి ఇంట్లో ఉండే వాస్తు పరిస్థితులు కూడా ఒకసారి ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఎలా అంటే ఇప్పుడు ఉదాహరణకు గురు కేతు గురు కానీ కేతు కానీ నడుస్తుంది అనుకోండి ఈశాన్యంలో ఇంట్లో ఈశాన్యంలో ఉండేటువంటి పెట్టే వస్తువుల మీద వస్తువుల వల్ల కూడా దాని ఫలితం పెరుగుతూ ఉంటుంది అది శుభమైన అయినా కానీ అలాగే మీకు తూ రవి మహాదశ నడుస్తుంది తూర్పు భాగంలో ఉండేటువంటి వస్తువులు మహాదశ నడుస్తుంది ఆగ్నేయంలో ఉండేటువంటి ఆ కుజ మహర్దశ నడుస్తుంది దక్షిణంలో ఏమైనా దోషం చేశామా రాహు మహాదశ నడుస్తుంది నైరుజులో ఏదైనా దోషం ఉందా ఇంట్లో లేదా శని మహాదశ నడుస్తుంది పడమర మహాదశ నడుస్తుంది వాయువ్యం అంటే నార్త్ వెస్ట్ లో ఏదైనా మనం పెట్టకూడదు ఏమైనా వస్తువులు పెట్టి అక్కడ ఆపరేట్ చేస్తున్నామా అదేవిధంగా బుధ మహాదశ నడుస్తుంది అంట్లో ఉత్తరం ఇవ్వకైతే అయితే మీకు మీ జన్మజాతకంలో పాపగ్రహాలు లగ్నం చేయభావం మీదకి గోచారంలో వచ్చాయో ఆ సమయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి అంటే లగ్నంలోకి ఎక్కువగా వచ్చాయి అప్పుడు జీవుడు స్ట్రెస్కి ఎక్కువ గురవుతుంటాడు అప్పుడు ఏ గ్రహాలు అయితే ఏ భావంలోకి వచ్చాయి దాన్ని దానం ఇవ్వాలి ధనస్థానంలోకి వచ్చాయి ధన విషయంలో జాగ్రత్తగా ఉండండి మూడో స్థానంలోకి వచ్చాయి కమ్యూనికేషన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి నాలుగులోకి వచ్చాయి ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు విద్యా విషయాల్లో లేదా తల్లిగారు ఆరోగ్య విషయంలో పంచమంలోకి వచ్చాయి సంతానం విషయంలో ఆరో స్థానంలోకి వచ్చాయి రుణరోగ శత్రువులు అనవసరమైన శత్రులు పెరుగుతూ ఉంటాయి సప్తమ స్థానంలోకి వచ్చాయి అప్పుడు వివాహం విషయంలో చాలా జాగ్రత్తగా తీసుకోవాలి అష్టమంలోకి వచ్చాయి పాపగ్రహాలు యాక్సిడెంట్స్ అవ్వడం తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది తొమ్మిదిలోకి వచ్చాయి ఉదాహరణకి పాపగ్రహాలు అప్పుడేంటి తండ్రి గారు ఆరోగ్యం విషయంలో లాంగ్ జర్నీ చేసేటప్పుడు బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు పదవ స్థానంలోకి వచ్చాయి ఉదాహరణకి అప్పుడేంటి అంటే వృత్తి మీద కెరియర్ మీద ఒక్కొక్కసారి పాపగ్రహంలా కనబడ్డా అది ఒక్కొక్కసారి శుభ ఫలితాలు ఇచ్చేటప్పుడు మాత్రం ఆ యొక్క ప్రమోషన్స్ రావడం కూడా జరుగుతుంది కానీ ఇక్కడ టెన్త్ హౌజ్ల పాపగ్రహాలు ఎప్పుడు కూడా కెరీర్ మీద లేదా అత్తగారితో ఉండే గొడవలు ఇట్లాంటివి ఇస్తూ ఉంటాయి లాభస్థానంలో పాపగ్రహాలు సహజంగా ఏంటంటే మూడు ఆరు పది పదకొండు స్థానాల్లో పాపగ్రహాలు మంచిదే అంటే పోరాడేటువంటి ప్రతిమలు ఇస్తాయి కానీ ఇక్కడ ఏమిటంటే మనం అర్థం చేసుకోవాల్సింది లాభస్థానంలో పాపగ్రహం ఉన్నప్పుడు లాభాలు వస్తాయి కానీ దాంతో కొంత పోరాటం కూడా ఉంటుంది వే స్థానంలో ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో చూసుకోవాలి అయితే ఏది ఎలా ఉన్నా కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి గ్రహస్థితులు ఎలా ఉన్నా వాస్తు ఎలా ఉన్నా మనం కొన్ని కొన్నిసార్లు దాన్ని సెట్ చేసుకునే స్థితిలో ఉన్న వాస్తుతి మనం మార్చుకోవచ్చు చక్కగా దాన్ని ప్లాన్ చేసుకుని కలర్స్తోనో మెటల్స్తోనో కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మార్చుకోలేని స్థితిలో ఉన్నప్పుడు గ్రహస్థితి ఎలా ఉందో అర్థం కాని స్థితిలో ఉన్నప్పుడు మీరు సింపుల్గా ఏం లేదు ఉదయం సాయంత్రం లలిత చేసుకోండి లలితహాస్త్రనామాలు వినడం వినండి లేదా చదవండి లేదా మీ ఇష్టదయం ఎవరిదైనా సరే స్తోత్రం చేసుకోండి అంటే అష్టోత్తరాలు చేసుకుని ఉదయం సాయంత్రం లేదు చక్కగా మీరు మీకు దగ్గరలో ఉండే ఆలయానికి రోజు వెళ్ళొస్తుందండి లేదా గోషాలకు వెళ్ళొస్తుందండి గ్రహాల యొక్క దుష్ప్రభావం మీది మీద లేకుండా శుభ ప్రభావం కలిగి మీరు ఆనందదాయకంగా ఉంటారు ఆనందంగా ఉండాలని ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మాత్రే ప్రేగమహ ముందుగా మేషరాశి వారి చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు నాటి శని నడుస్తుంది అనేటువంటిది ప్రతి ఒక్కరికి భయం భయంగా ఉంటుంది ఏమీ భయపడకండి పెట్టుకోండి వెళ్ళినాడు శని అనకానీ ఏదో అయిపోతుంది అని కాదు స్లో అవుతాయి కొంచెం మందుడు అంటారు శని శని భగవాను కాబట్టి మందస్తంగా నడుస్తూ ఉంటాయి అంటే స్లో మూమెంట్ ఒక ప్రయత్నం నాలుగు సార్లు చేయాలి అయితే ఇక్కడ మన జాగ్రత్త ఏమిటి అంటే శని పన్నెండవ స్థానంలో ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ అసలు చేయకూడదు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ ఓకే షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేసి షార్ట్ లో మాకు ఏదో మనీ వస్తుంది కదా అని ఎక్స్పెక్ట్ చేసి దానిలో తీసుకుని డబ్బులు పెట్టి అది రాకపోవడం వల్ల అనవసరంగా ఇబ్బంది పడతారు ఎటువంటి ఇన్వెస్ట్మెంట్స్ అయినా సరే ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి చేయండి దయచేసి ఎందుకంటే ఇక్కడ మీకు పన్నెండవ స్థానంలో శని భగవానుడు ఉంటే ఐదవ స్థానంలో ఆలోచన స్థానంలో కేతు ఉన్నాడు చిత్ర విచిత్ర గ్రహం అంటూ ఉంటారు కాబట్టి ఏదైనా ఒక విషయాన్ని మనం చేసేటప్పుడు ఆయం కాదులే సరి చేసేద్దాం అని ఒక్కొక్కసారి తొందరపడి చేస్తూ ఉంటారు పంచమకేతు వల్ల మరి పంచమకేతు వల్ల ఇంకా ఉండేటువంటివి ఏమిటి అంటే ఎవరికైనా ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్స్ కనుక ఉన్నట్లయితే ఆ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి కొత్తగా ఎవరైనా స్నేహితులు పరిచయాలు అవుతున్నారు అటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండండి అలాగే మరొక విషయం ఏంటంటే వీటితో పాటు మీరు పర్టికులర్గా ఏదైతే స్నేహితులు కొత్త స్నేహితులు కొత్త ప్రేమ వ్యవహారాలు అదేవిధంగా షేర్ మార్కెట్ జోలికి అస్సలు వెళ్ళకండి పంచమ స్థానంలో కేతు ఉన్నప్పుడు షేర్ మార్కెట్ వల్లనే ఎక్కువ ఇబ్బంది పడతారు మరి నా వర్క్ కాదండి షేర్ మార్కెట్లో జాబ్ చేయడం వేరు షేర్ మార్కెట్ నడిపించడం వేరు కానీ షేర్ మార్కెట్ ఎందుకంటే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ స్థానంలో శని ఉన్నాడు ఆలోచన స్థానంలో ఆయన షేర్ మార్కెట్ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి మీరు చేయవలసింది ఏంటంటే ఎక్కువగా గణపతి ఆరాధన ఎక్కువగా చేయండి గణపతిని ఆరాధించడము కేతువు శని గ్రహాల దగ్గర దీపారాధన చేయడము ఏళ్ళనాడు శని నడుస్తుంది కాబట్టి కాస్త ఎక్కువగా నిద్రపోవడం చేయకండి లోకలైతే ముసలి వాళ్ళు అంటే బాగా ఏజ్డ్ పర్సన్స్ చిన్నపిల్లలు స్త్రీలు అది వేరు దట్ ఈస్ డిఫరెంట్ కేసు పొద్దున్న వాళ్ళు నిద్రలేస్తారు పని కోసం మళ్ళీ మధ్యాహ్నం కూడా ఒక సేపు పడుకుంటారు కానీ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఉండేటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా నిద్రపోకూడదు మధ్యాహ్నం కూడా పర్టికులర్గా అలసిపోయామండి రాత్రి నిద్ర లేదు నైట్ డ్యూటీ చేసాం దట్ ఈస్ డిఫరెంట్ కేస్ ఈ జాగ్రత్తలు తీసుకోండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది మరియు మీరు ఎక్కువగా గణపతి సూర్య భగవానుడి యొక్క ఆరాధన చేయండి గోవులకి గోధుమ రవ్వ గ్రాసము బెల్లము తినిపించండి అన్ని విధాలా మీకు బాగుంటుంది